అందరికీ నమస్కారం అండి. మన విశ్వగురు బ్రహ్మర్షి పితామహ పత్రిజీ గారికి, స్వర్ణమాల పత్రి అమ్మకు అనంతవేల ఆత్మ నమస్కారాలు. మరి నా పేరు రమణి. నేను గత 27 ఇయర్స్ నుంచి బ్యూటీ క్లినిక్ రన్ చేస్తూ ధ్యానంలోకి వచ్చి ఆత్మ సౌందర్యం అనే ఆత్మ సౌందర్యాన్ని సాధన శోధన ద్వారా రీసెర్చ్ చేసి మరి నా దగ్గరికి వచ్చిన క్లయింట్స్కి ఈ ఆత్మ సౌందర్యం ద్వారా ప్రతి ఒక్కరికి నేను సర్వీస్ ఇవ్వడం జరుగుతుంది. ఆత్మ సౌందర్యం అంటే ఏంటి? అసలు ఆత్మకి సౌందర్యం ఏంటి? అసలు వినడానికే చాలా గమ్మత్తుగా ఉంది కదండి. కానీ ఆత్మ సౌందర్యం అంటే అంతర్యానం చేయాలి. అంతర్యానం చేస్తే ఆత్మ సౌందర్యం వస్తుంది. మరి అది ఎలాగా ఏంటి అనేది చూద్దాం. ఆత్మ సౌందర్యం అనే ఒక కాన్సెప్ట్ ద్వారా అసలు ఆత్మ సౌందర్యానికి బేసిక్ ఏంటంటే శాకాహారం, ధ్యానం, జ్ఞానం, కళలు, ఇవన్నీ కలిస్తే పరిపూర్ణ సౌందర్యం. A divine solution for holistic beauty. పరిపూర్ణ సౌందర్యానికి ఆధ్యాత్మిక పరిష్కారం. రమణీయంగా మూర్తి భవించాలని ప్రతి ఒక్క స్త్రీ కోరిక. మరి స్త్రీ అంటే ప్రకృతి, ప్రకృతి అంటే మరి అందం. అందానికి ప్రకృతికి ఎంతో సంబంధం ఉంది. మరి ఈ రెండింటి సంబంధం, మరి ప్రకృతి, మరి ఒక స్త్రీని మరి ఒక కవి ఆ కవితలో కూడా వర్ణించలేనంత అందం ఒక స్త్రీకి ఉంటుంది. మరి ప్రతి ఒక్క స్త్రీ అందమే. ఇక్కడ స్త్రీ పురుషుడు అనేది ఏ డిఫరెన్స్ అయితే లేదు. స్త్రీ పురుషులు ఇద్దరు కూడా అంటే లక్ష్మీనారాయణతో సమానమని చెప్పుకోవచ్చు. మరి అంత అందమైన స్త్రీ పురుషులకి ఉన్నప్పుడు మరి ఈ పై పై మెరుగులతో వచ్చే అందం ఏంటి? అదే శాశ్వత అందమా అంటే కాదండి. ఆత్మ సౌందర్యం ద్వారే అసలైన అందాన్ని మనం తీసుకురావటమే ఈ ఆత్మ సౌందర్యం యొక్క ముఖ్య ఉద్దేశం. మరి శోభాయమానంగా స్త్రీ నట్టింట తిరుగుతుంటే ఆ ఇంటికి ఎంతో అందం, ఆనందం, ఉత్సాహం, ఉల్లాసం. ఇందాక చెప్పుకున్నట్టు కవులకు సహితం అందనిదే అందం. మరి అలాంటి స్త్రీ ఒక ధ్యాని అయితే మరి ఆ అందం ఇంకెంతో ఎంత అందంగా ఉంటుంది. మరి అలాంటిది ఈ ఆత్మ సౌందర్యం ద్వారా మనం అందాన్ని ఎలాగ తెచ్చుకోవచ్చు అనేది మనం తెలుసుకుంటున్నాం. నాకు ఉండే ఈ 27 ఇయర్స్ ఎక్స్పీరియన్స్తో ప్రతి ఒక్కరికి కూడా ప్రతి ఒక్క బ్యూటీషియన్ ఎలాగ చేస్తారో, మరి ఒక ఫేషియల్ ద్వారా, ఒక హెయిర్ కటింగ్ ద్వారా, ఒక రకరకాల మసాజ్ ద్వారా మరి ఎలాంటి అందాన్ని తీసుకొస్తామో అలాంటి అందాన్ని, అంటే ఒక బ్యూటీషియన్ ఎంతో సాధన చేస్తూ ఎన్నో రకాలుగా నేర్చుకుంటూ ఇప్పుడు ఉండే ఈ సమాజంలో ఏదైతే మనకి దొరుకుతుందో అవన్నీ కూడా ప్రతి ఒక్క బ్యూటీషియన్ ఎంతో శ్రమ కోర్చి ఒక క్లయింట్ని అందంగా తీసుకొస్తారు. అదంతా కూడా పై పై మెరుగులు, కానీ దాంతోపాటు ఆత్మ సౌందర్యాన్ని జోడించాలి అని నా యొక్క తపన. ఎలా జోడిస్తాము ఏంటి అంటే ఇక్కడ కొన్ని కాన్సెప్ట్స్ ప్రిపేర్ చేయడం జరిగిందండి. ఆ కాన్సెప్ట్స్ ద్వారా ఆత్మ సౌందర్యాన్ని మనం తీసుకోవచ్చు. ఎలా అయితే బ్యూటీషియన్ కానీ, ఒక డెర్మటాలజిస్ట్ కానీ, మరి ఈ యొక్క నేచర్ క్యూర్ కానీ, ఇలాంటి చాలా సౌందర్య పోషకులు, సౌందర్య సాధకులు వాళ్ళందరూ కూడా ఎలా అందానికి ఒక్కొక్కటి అంటే ఇప్పుడు ఒక బ్యూటీషియన్ దగ్గరికి వెళ్తే హెయిర్ కోసం వెళ్తే ఆ హెయిర్ కావాల్సిన షాంపూ కానీ, మాస్క్ కానీ, అలాగే ఆయిల్ కానీ, అలాగే ఇలా రకరకాల మార్కెట్లో దొరికినవన్నీ ప్రిస్క్రైబ్ చేస్తారు. వాళ్ళు ప్రిస్క్రైబ్ చేసినవి మనం హెయిర్కి అప్లై చేసినప్పుడు అది ఎంతో అందాన్ని ఇస్తుంది. మరి అలాగే స్కిన్ కోసం వెళ్ళినప్పుడు రకరకాల క్రీమ్స్, నైట్ క్రీమ్ అని, డే క్రీమ్ అని, ఇలాంటి రకరకాల క్రీమ్స్ ఇస్తారు. అవన్నీ కూడా మనం అప్లై చేసినప్పుడు ఎంతో అందం వస్తుంది. మరి ఇవన్నీ కూడా పై పైవే, పై పై మెరుగులే. మరి అందానికి ఇంటర్నల్గా మనం ఆ అందాన్ని పెంచుకోవాలి అంటే ఏం చెయ్యాలి? అది ఆత్మకి సౌందర్యం వచ్చినప్పుడు అది బయటికి ఆ అందం ప్రస్ఫుటంగా ఎలాగా ద్విగుణీకృతం అవుతుందో అనేది మనం తెలుసుకుంటాం. అది ఎలా అంటే మరి కొంతకాలం నేను 27 సంవత్సరాల నుంచి ఈ వృత్తిలో ఉన్నా కూడా 16 సంవత్సరాల నుంచి ఈ శోధనలో తెలుసుకునే విషయాలు మరి తెలుసుకొని కొన్ని కాన్సెప్ట్స్ మరి ఇలాగే ఇప్పుడు చెప్పుకున్నట్టు ఆ షాంపూలు, క్రీమ్లు ఎలా అయితే తెచ్చుకుంటామో అవే కాన్సెప్ట్స్ ఏంటంటే 4 టైప్స్ ఆఫ్ ఫుడ్ అని, అలాగే Divya Sundari, 18-3 technique, how to smile, how to talk with mirror, 18-3 technique, ఇలా రకరకాల కాన్సెప్ట్స్ ద్వారా ఆ కాన్సెప్ట్ యూస్ చేయటం వల్ల ఆ అందాన్ని మనం తెచ్చుకుంటాం. అది ఆ సౌందర్యం. మరి ఆ కాన్సెప్ట్స్ ఏ రకంగా ఉంటాయంటే ఆత్మకి పోషణ. ఇందాక మనం చెప్పుకున్నాము స్కిన్కి పోషణ, ఇప్పుడు ఆత్మకి పోషణ. ఆత్మకి పోషణ జరుగుతునేటప్పుడు మరి ఇప్పుడు ఆ సౌందర్యాన్ని మనం పెంచుకోవచ్చు. 4 టైప్స్ ఆఫ్ ఫుడ్ అంటే ఏంటి అంటే 4 ఆత్మకి, మనసుకి, బుద్ధికి, శరీరానికి ఇచ్చే ఆహారం. అవి ఏంటనేది మనం రాబోయే ఎపిసోడ్లో తెలుసుకుంటాము. అలాగే డివైన్ బ్యూటీ, దివ్య సుందరి. దివ్య సుందరి అంటే ఒక అమ్మవారు యొక్క అందాన్ని మనం, ఆ అమ్మవారు అంటేనే మనకి ఎంతో అందం, ఆ అమ్మవారిలో ఉండే ఆనందం, ఆ శక్తి, ఇవన్నీ మనకి తెలియకుండానే మనకి ఆ ఊహకి వచ్చేస్తాయి. మరి అలాంటి అందం ప్రతి ఒక్క స్త్రీలోనే ఉంటుంది. ఆ యొక్క డివైన్ బ్యూటీని మనం ఎలాగ బయటికి తీసుకురావాలి అనేది దివ్య సుందరిలో మనం తెలుసుకుందాం.
మరి అలాగే how to smile, మనం నవ్వినప్పుడు మన ఏ రకంగా నవ్వుతున్నాం, లోపల నుంచి అంతర్గతంగా నవ్వుతున్నామా లేదంటే పై పైనే నవ్వుతున్నామా? అందరూ అనుకుంటుంటాం పై పైన నవ్వులు అవసరం లేదు, లోపల నుంచి కావాలి అంటే ఆ నవ్వు అనేది మనకి ఎలా వస్తుంది అంటే ఒకలాంటి ఆనందంతో ఆ నవ్వు వస్తుంది. అలాంటిది కూడా how to smile అనే దాంట్లో మనం తెలుసుకుంటాం. అలాగే 8x3 technique, ఇన్ని రకాలుగా చెప్తున్నారు. ఒక ధ్యానం అంటున్నారు, శాకాహారం పాటించాలి అంటున్నారు, బుద్ధికి ఆహారాన్ని పెట్టాలి, మనసుకు ఆహారాన్ని పెట్టాలి అంటే మాకెక్కడ టైం ఉంటుంది, టైము సరిపోతుందా, మా వల్ల కాదు, మేము జాబులు చేస్తున్నాము, లేదు అంటే చాలా సర్వీస్ చేస్తున్నాము, మేము పిల్లలతో ఉన్నాము, మా అత్తమామగారులతో ఉన్నాము, చాలా పెద్ద కుటుంబంలో ఉన్నాము అని చెప్పుకొని మాకు టైం సరిపోదు అనే వాళ్ళకి 8x3 technique అంటే 24 గంటల్ని మనం ఎలా ఉపయోగించుకోవాలి అనేది 8x3 టెక్నిక్లో మనం తెలుసుకుంటాం. మరి అందం, ఆనందం, ఆకర్షణ. అందం ఉండాలి అంటే ఆనందంగా ఉండాలి, ఆనందంగా ఉండాలి అంటే ఆకర్షణీయంగా ఉండాలి. మరి ఈ మూడు కావాలి అంటే ఏం చేయాలి? ఈ అందం, ఆనందం, ఆకర్షణలో మనం ఏ రకంగా మన సౌందర్యాన్ని తీసుకురావచ్చు, ఆత్మ సౌందర్యాన్ని చేరువవ్వచ్చు అనే కాన్సెప్ట్లో ఈ అందం, ఆనందం, ఆకర్షణ. మరి డైటింగ్, మరి అందంగా ఉండాలి, ఒక నాజుగ్గా ఉండాలి అంటే డైటింగ్. డైటింగ్ అనేది మనం జిమ్ములకి వెళ్తాము, ఆ జిమ్లో ఇచ్చిన డైటింగ్ యూస్ చేస్తాము, లేదంటే రకరకాల జుంబా అని, లేకుంటే యోగా అని, లేకుంటే చాలా ఉన్నాయి మన ఫిజికల్ యాక్టివిటీస్. ఆ ఫిజికల్ యాక్టివిటీస్కి వెళ్ళినప్పుడు ఖచ్చితంగా వాళ్ళు డైటింగ్ చెప్తారు. మరి ఆ డైటింగ్ అనేది మనం పాటించినప్పుడు చక్కగా నాజుగ్గా ఉంటాము. కానీ వన్స్ ఆ డైటింగ్ వదిలేస్తే ఏమవుతుంది, మన యొక్క ఎలా ఉంది ఆకృతి అలానే వచ్చేస్తుంది. అవన్నీ రాకుండా పర్మనెంట్గా ఒక్కలాగే ఉండాలి అంటే ఆ డైటింగ్ ఏంటి అనేది డైటింగ్లో చెప్పుకుంటాం. ఇవన్నీ కూడా ఫాలో అవుతునేటప్పుడు ఒక స్త్రీ కానీ పురుషుడు కానీ వాటెవర్ ఏ జెండర్ డిఫరెన్స్ అయితే లేదు, కానీ ఇవన్నీ పాటించాలి. ప్రతి ఒక్కళ్ళు పాటించినప్పుడు ఎవరు పాటించాలి, ఎప్పుడు పాటించాలి, ఎందుకు పాటించాలి, ఎలా పాటించాలి అంటే అందరూ పాటించాలి. అందం కావాలనుకునే ప్రతి ఒక్కళ్ళు పాటించాలి. మరి ప్రతి ఒక్క స్త్రీ పురుషుడు కూడా ఇవన్నీ అవసరమే. ఎవరికి అందం వద్దు, అందరికీ కావాలి కదండి. అందం అనేది ప్రతి ఒక్కరికి కావాల్సిందే. కావాలి అనుకునే వాళ్ళు ప్రతి ఒక్కళ్ళు పాటించాలి. ఎలాగ పాటించాలి అనేది మనం రాబోయే ఆ ఎపిసోడ్స్లో ప్రతి ఒక్కటి కూడా చాలా క్లియర్గా దానికి కావాల్సిన సాధన ఎలాగనేది తెలుసుకుంటూ మరి ఎవరికి వాళ్ళే ఆ శోధన కూడా చేసుకునేటట్టు మనం చూసుకోవాలి. ఆత్మ సాధన, ఆత్మ శోధన అంటాం కదా, అది చేసినేటప్పుడు మనం ఒక్కొక్కటి మనం తెలుసుకుందాం ఆత్మ సౌందర్యం అంటే ఏంటి అనేది. మరి నాకు తెలిసి ఆత్మ సౌందర్యం అనేది అంటే నేను ఇది రీసెర్చ్ చేసినప్పుడు నా లోపల నుంచి బయటకు వచ్చినప్పుడు నాకు చాలా విచిత్రంగా అనిపించింది. ఆత్మకి సౌందర్యం ఏంటంటే 16 ఇయర్స్ క్రితం ఇది నేనైతే ఎవరి దగ్గర వినలేదు, ఇప్పుడైతే చాలా దగ్గర వింటున్నాము. సౌందర్య లహరి అని, తర్వాత అసలంటూ శంకరాచార్యుల వారు కానీ, రామ్తా కానీ, వీళ్ళందరూ కూడా ఆల్రెడీ ఆత్మ సౌందర్యానికి చెప్పారు. ఆ టైంలో నేను ఒక 16 ఇయర్స్ క్రితం ఇవన్నీ నేను ఇంకా చదవని టైంలో, అవన్నీ వినని టైంలో ఈ ఆత్మ సౌందర్యం అనేది ధ్యానం చేస్తే నా లోపల నుంచి ఒక బేబీ పుట్టినట్టు, నేను శిశువుని ఎలా అయితే గర్భస్థ పెయిన్ అని కానీ కష్టపడతామో ఆ రకంగానే కొన్ని రోజులు ఆ కష్టంలోని నుంచి నాకు ఒక ఆత్మ సౌందర్యం అనే ఇన్నర్ వాయిస్ ద్వారా బయటికి రావడం జరిగింది. ఎప్పుడైతే బయటికి వచ్చిందో ఆ రోజు నుంచి ఆత్మ సౌందర్యం ఏంటి అనేది పెద్ద క్వశ్చన్ మార్క్ ఉండేది నాలో. ఆ క్వశ్చన్ అంతటిని కూడా ఆ గురువుల దగ్గర మంచి మంచి బుక్స్ చదవడంలో, చాలామంది సజ్జన సాంగత్యంలో తెలుసుకునే విషయం ఏంటంటే ప్రతి ఒక్కళ్ళు యొక్క సౌందర్యం లోపల అంతర్గతంగా దాగి ఉంటుంది. దాన్ని వెలికి తీయాలి అంటే యాజ్ ఎ బ్యూటీషియన్గా నేను ఆ రకరకాల సాధన, బయట సాధన చేసి ఎలాగైతే క్లయింట్స్కి చేస్తున్నామో అలాంటి వాటితో పాటు ఇంటర్నల్గా వచ్చే ఆ యొక్క సౌందర్యాన్ని వెలికి తీయాలి అంటే కొన్ని కాన్సెప్ట్స్ ప్రిపేర్ చేయాలి అని నాకు ఇంటర్నల్గా ఎప్పుడైతే వచ్చిందో అప్పటి నుంచి ఇప్పటి వరకు ఈ రోజు వరకు కూడా ఆ సాధన అనేది శోధన చేయటం జరుగుతుంది. ప్రతి ఒక్క కాన్సెప్ట్ అనేది బయటికి రావడం జరిగింది. ఈ వచ్చిన వాటిలో ఒక్కొక్క కాన్సెప్ట్ ద్వారా ఈ ఆత్మ సౌందర్యాన్ని తెలియజేయడం జరుగుతుంది. మరి ఆత్మ సౌందర్యంలో కాన్సెప్ట్ తోటి అందరికీ కాన్సెప్ట్ అనేది ఈ సాధన చేస్తారు తెలుసుకునే వాళ్ళందరూ. మరి అందరికీ తెలిసిన విషయం ఏంటి అంటే ప్రేమతత్వంతో ఉండడం. ప్రేమతత్వంతో ఉండాలి. అలాగే చైల్డిష్గా మనం అంటే ఒక ప్యూరిటీగా ఉండడం. అలాగే మరి ఏదైనా వచ్చిన దాన్ని యాజ్ it is acceptancy, తర్వాత ప్రతిదీ అవేర్నెస్, మనం ఒక డిసిప్లిన్ పాటించడం, ఈ పద్ధతులు ఇవన్నీ కూడా మనం పూర్వం నుంచి ఇవన్నీ తెలుసుకునేవే. ఇవి మనం కొత్తగా ఇప్పుడు ఏదో చేసుకునేది, నేను ప్రత్యేకంగా ఇది కనిపెట్టి ఇదేదో చేసింది అనేది అయితే కాదు. ఇవన్నీ కూడా ఆల్రెడీ గురువులు కానీ, మన దేవీ దేవతలు కానీ, అలాగే ఒక అన్ని రకాల హిందూ మతంలో, ముస్లిం మతంలో, క్రిస్టియన్ మతంలో, జైనిజంలో, బుద్ధిజంలో, ఇవన్నీ కూడా అన్ని మతాల్లో కూడా ఒక డిసిప్లిన్ కోసం కానీ, అలాగే ప్రేమతత్వం కోసం కానీ, అవేర్నెస్ కోసం కానీ, యాజ్ it is యాక్సెప్టెన్సీలో కానీ, ఇవన్నీ కూడా అన్ని మతాల్లో అన్ని గ్రంథాల్లో ఉన్నాయి. మరి నేనైతే ప్రత్యేకంగా గురువుగారు బ్రహ్మర్షి పితామహ పత్రిజీ గారి యొక్క సాంగత్యంలో ఆయన ఇచ్చిన ఆ గురువు యొక్క స్పీచెస్లో కానీ ఇవన్నిట్లో కూడా తెలుసుకునేది ఏంటంటే ఇవన్నీ తెలుసుకున్న తర్వాత ఒక్కొక్క దాని మీద సాధన చేసినప్పుడు ఒక్కొక్క అంశాన్ని బయటకు తీసుకురావడం జరిగింది. అంటే ఎవరు ఎలాగా యొక్క సౌందర్యంతో ఉంటున్నారు అని చెప్పుకునేటప్పుడు ఎవరైతే ప్యూరిటీగా ఉంటారో, ప్యూరిటీ అంటే ఏంటి అంటే ఇక్కడ మనం తెలుసుకోవాల్సింది కంప్లీట్గా ఒక ఏదైనా ప్రతిదీ మనం యాక్సెప్ట్ చేసినప్పుడు ఉండేది ఉన్నట్టుగా యాక్సెప్ట్ చేయటం. అంటే ఏముంది యాక్సెప్ట్ చేయటం అంటే అది చాలా ఈజీయే అనుకుంటాం, చెప్పుకోవడానికి ఈజీయే అనుకుంటాం. కానీ దాన్ని ఒక్క ప్రాక్టీస్ చెయ్యాలి అంటే కనుక చాలా దాని మీద మనం టైం పెట్టాల్సి ఉంటుంది. చిన్నదే యాక్సెప్ట్ చేయటం అంటే ఎలాంటి విషయాలైనా, ఎలాంటి సిచ్యువేషన్ అయినా, అదే ఇక్కడ సంతోషకరమైనదైనా బాధాకరమైనదైనా కూడా మన యాజ్ it ఈస్గా ఉండేదాన్ని యాక్సెప్ట్ చేస్తూ దాని ద్వారా మనం తెలుసుకోవాల్సిన విషయాలు కానీ, తెలుసుకునేవి కానీ, తర్వాత దాంట్లో ఉండే మళ్ళీ ఆటుపోట్లు, కష్ట నష్టాలు ఇవన్నీ కూడా వచ్చినవి మళ్ళీ మనం యాక్సెప్ట్ చేయగలగాలి. చేసినప్పుడు ఆ యాజ్ it is acceptancy ద్వారా మనం నేర్చుకుంటే ఇవన్నీ కూడా మళ్ళీ ఆ క్వాలిటీని డెవలప్ చేయటానికే. ఆ క్వాలిటీ మన ఇవన్నీ లోపల ఉన్నాయి, ఇన్నర్ క్వాలిటీ అనుకున్నాం కదా, ఇన్నర్ క్వాలిటీని ఎప్పుడైతే డెవలప్ చేస్తామో ఆ ఇన్నర్ క్వాలిటీని డెవలప్ చేసినప్పుడు మళ్ళీ ఆ యొక్క ఆత్మకు మనం దగ్గర అవుతాము. ఆత్మకి చేరువ ఎప్పుడైతే చేరువ అవుతామో మరి అదంతా కూడా స్వచ్ఛత కనిపిస్తుంది. అలాగే ప్రేమతత్వం, ప్రేమతత్వం కోసం అందరికీ తెలుసు, మనం ఎన్నో వాటిలో వింటాము, చూస్తాము, ఎన్నో చదువుతాము. కానీ స్వచ్ఛంగా ప్రేమగా ఉండడం, స్వచ్ఛంగా ప్రేమగా ఉండడం అనేది మన వాళ్ళతో ఉండే ప్రేమ ఏ కాకుండా మన అంటే మూగజీవులతో, అలాగే మరి మనకి కనిపిస్తున్న అంటే ప్రతి ఒక్క నేచర్తో, తర్వాత మనకు కనిపిస్తున్న వినిపిస్తున్న మన దగ్గర ఉన్న ప్రతి ఒక్కరితో కూడా, ప్రతి ఒక్క దానితో కూడా ప్రేమని చూపించాలి. ఆ అన్కండిషనల్ లవ్ని యొక్క సంతోషాన్ని వ్యక్తపరచాలన్నమాట, ప్రేమని. అది వ్యక్తపరిచినప్పుడు కూడా మన ఆత్మకి చేరువవుతాము. ఇవన్నీ ఆత్మ ఆత్మ అని ఎందుకు అనటం అంటే ఒక సౌందర్యం కావాలి అంటే ఇవన్నీ కూడా బేసిక్గా మనకు కావాల్సిన, ఎవరైతే ఇది మనకి ఈ ఆత్మ సౌందర్యానికి ఓహో ఇది ఏంటో, ఇది ఒక సంథింగ్ ఏదో ఉంది, ఈ సౌందర్యం ఉంది, ఈ ఆత్మ సౌందర్యం ఉంది అని ఎవరైతే అట్రాక్ట్ అవుతారో నిజానికి వాళ్ళందరిలో కూడా ఈ క్వాలిటీ ఉంటుంది. చెప్పాలి అంటే ఎవరైతే ఇది ఆత్మ సౌందర్యము చూడాలనుకున్నారో, వినాలనుకున్నారో, చెయ్యాలి అనుకున్నారో వాళ్ళందరిలో ఆల్రెడీ ఈ క్వాలిటీస్ ఉంటాయి. ఈ క్వాలిటీస్ ఉండే వాళ్ళకి ఒక్కసారి గుర్తు చేయటం కానీ, లేదు అని మళ్ళీ ఒక్కసారి దాని మీద శోధన చేయటం, లేదు అంటే సాధన చేయటంలో ఈ క్వాలిటీస్ అన్నీ చెప్పుకోవటం. ఇందాక మనం చెప్పుకునేటట్టు ప్రేమతత్వం కానీ, లేదు అని అంటే అవేర్నెస్ కానీ, లేదు అంటే యాజ్ it is acceptancy, సాక్షిభూతంగా ఉండడం, ఉండేది ఏది ఉందో అది ఆ రకంగా మనం రిసీవ్ చేసుకోవటం. తర్వాత పేషెన్స్, మనం ఏదైనా జరుగుతుంది అంటే జస్ట్ కొంతసేపు మన పేషెన్స్గా ఉండడం. తర్వాత డిసిప్లిన్, ఒక పద్ధతి, ప్రతి దాంట్లో డిసిప్లిన్స్ ఉంటాయి, ఆ డిసిప్లిన్స్ పాటించడం, ఇలాంటివన్నీ కూడా మనం పాటించినప్పుడు మనం ఖచ్చితంగా మనం మన ఆత్మకు చేరువవుతాము. మన లోపలికి ప్రయాణం చేయటానికి అదొక మంచి ఒక వేలోకి వెళ్తాం. ఇన్నర్ జర్నీ, అంతర్యానం. అంతర్యానానికి మనం ఎప్పుడైతే మనం ఆ ప్రయాణం సాగిస్తామో ఆ లోపలే మన లోపలే చాలా ఉంది, మనకు కావలసినవన్నీ కూడా లోపలే ఉన్నాయనే విషయాన్ని మనం తెలుసుకోగలుగుతాం. లోపల ఉండే విషయాన్ని తెలుసుకునేటప్పుడు ఒక్కొక్క విషయాన్ని బయటికి వచ్చినప్పుడు ఆ విషయాన్ని మీద మనం దానిలో ఎంత ఉంది, దాంట్లో ఎంత నేర్చుకుంటాము, ఎంత సాధన చేస్తాము, ఎంత బయటికి తీసుకొస్తాము అని ఎప్పుడైతే మనం ఇవన్నీ బయటికి తీస్తామో, క్వాలిటీ అంతా కూడా బయటికి ఎప్పుడైతే తీసుకొస్తామో ఆ క్వాలిటీలోనే మనకు అర్థమవుతుంది. ఆ క్వాలిటీ తీసుకొచ్చిన వారిలో ఆ క్వాలిటీతో ఎప్పుడైతే ఉంటారో వారిలో తెలియకుండానే ఒకలాంటి ఆకర్షణ, అందం, ఆనందం ఇలాంటివన్నీ కూడా బయటకు వస్తాయి. ఈ అందం, ఆనందం, ఆకర్షణ అనే కాన్సెప్ట్లో ఎలా తీసుకురావాలి అనేది కూడా మనం మాట్లాడుకుంటాం. అలాగే ఒక డైటింగ్ అని ఇందాక మనం చెప్పుకున్నాము. ఆ డైటింగ్లోని ప్రేమతత్వము, ఎరుక, అవేర్నెస్ ఇవన్నీ ఎలా చేయాలి, అది ఎలా సాధన చేస్తామనేది మనం ఆ ఎపిసోడ్లో మనం చెప్పుకుంటాం. ఇవన్నీ టోటల్గా మనం అంతా కూడా ప్రతి ఒక్క ఎపిసోడ్లో వచ్చిన ప్రతిదీ కూడా మనం ఆల్రెడీ మన లోపల ఉండే వాటిని గుర్తు చేసుకోవడం కానీ, లేని వాటిని సాధన చేయటం కానీ, లేదు ఇంకా మనకు తెలిసిన వాటిని ఇంకా ఇంకా ఇవే కాకుండా ఇంకా చాలా ఉంటాయి, ఇది జస్ట్ ఒక తెలియజేయడానికి మాత్రమే ఉండేది కాబట్టి ఇంకా వచ్చిన వాటన్నిటిని కూడా మనం శోధన చేసినప్పుడు ఈ ఆత్మ సౌందర్యంతో ఖచ్చితంగా మనం ఉండగలుగుతాము. అవి ఏదేదైతే ఉంటాయో అనేది మనము వచ్చే ఎపిసోడ్స్లో మనం తెలుసుకుంటాం.